ఇక్కడ రోడ్డు నిర్మాణం జరుగుతుంది కాంట్రాక్టర్ నిర్లక్ష్యం వలన ఇక్కడ రోడ్ కాలువ తీయకపోవడంతో గుర్తిపోయే వాహనాలన్నీ కూడా ఇబ్బంది అవుతున్నాయి ఇక్కడ దగ్గర రెండు కార్లు ఇలా పెరగడం జరిగింది ఆ కార్లను కూడా ఇప్పుడు తీసి బయటకు పంపించడం జరిగింది వెంటనే కాంట్రాక్టర్ సైడ్ నుంచి కాలువ తీసి ఈ వాహనదారులకు సహకరించాలి అధికారుల నిర్లక్ష్యం పద్ధతి సరైనది కాదు ప్రజల ప్రాణాలు కాబట్టి అవసరం బాధ్యత జిల్లా కాదని ద్వారా కాదగొట్టి నీళ్ళని పంపాలని చెప్పేసి అని పోలీసు అధికారులు రెవెన్యూ అధికారులను సమన్వయం చేయాలని చెప్పేసి జిల్లా కలెక్టర్ చేస్తా ఉన్నాం ఏదైనా భారీ వర్షం ఇంకా భారీగా వచ్చేసి ఈ నీళ్లు కనుక ఇస్తే ఉంటే ఇందులో ఎవరు పడిపోతారు ఎవరు చనిపోతారు తెలియదు భారీ పెద్ద పెద్ద వాహనాలు రాత్రి కూడా ఎక్కడికి వెళ్లి ప్రయాణం చేస్తా ఉంటాయి అందుకోసం తక్షణం జిల్లా కలెక్టర్ గారు స్పందించాలని చెప్పేసి అని ఏదైతే ఈ రహదారి ఉన్నదో ఈ రహదారి చంపకించి వద్ద ఇక్కడ ఉన్న పెద్ద కొండను చీల్చి మరి రహదారి నిర్మాణం చేస్తా ఉన్నారు మరి ఇక్కడ వర్షాలు పడడం వల్ల ఇది లోతట్టు ప్రాంతంగా ఉండి ఇలా జలమయం అయిపోయింది మరి కాంట్రాక్టర్ నిర్లక్ష్యం వల్ల ఇక్కడ పెద్ద పొయ్యిలో రెండు కార్లు చిత్రిక చర్యాల పట్టడానికి సంబంధించినటువంటి వ్యక్తులు పడ్డాయి మరి వాళ్ళ ఈ విషయం తెలిసి సిపిఎం పార్టీ జిల్లా సెక్రటరీగా కర్కారెడ్డి గారు నేను గోపి అదే రకంగా మా జిల్లా కమిటీ సభ్యులు అజారోద్యులు ఇలా వచ్చి అదే రకంగా సిపిఎం నాయకులు శ్రీనివాసరెడ్డి వచ్చిన కార్లను ఇలా బయటకు పంపడం జరిగింది ఇలా అంతా వర్షం పడతా ఉన్నది మరి పెద్ద ఇక్కడ వరద నీళ్లు ఉన్నాయి మరి పెద్ద పెద్ద గుంటలు ఉన్నాయి ఈటల్లో పడి ప్రయాణికులు ప్రమాదంలో పోయే పరిస్థితి చనిపోయే పరిస్థితి అందుకోసం తక్షణం జిల్లా అధికారులు అదే రకంగా ఇరిగేషన్ అధికారులు అదే రకంగా ఆర్ఎన్టీ అధికారులు అదే రకంగా అన్ని